హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Kavitapu Kitchen. Evening snacks కింద మసాలా వడలు చేసుకుందామండి ఈరోజు. 5 అవర్స్ ముందు పప్పు నానబెట్టాను. పచ్చెనపప్పు, పెసరపప్పు, పావు కేజీ పచ్చెనపప్పు తీసుకున్నాను. అందులోకి 2 గుప్పుళ్ళు పెసరపప్పు వేసి నానబెట్టాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, బేకింగ్ సోడా, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్. పచ్చెనపప్పు పెసరపప్పు కొంచెం నానబెట్టింది పక్కకు పెట్టుకున్నాను. అవి రుబ్బిన తర్వాత దాంట్లోకి వేసి మసాలా వాళ్ళకి బాగుంటాయని ఉంచాను. ఇది ఇప్పుడు గ్రైండర్ చేస్తున్నాను. ఇవన్నీ ఇప్పుడు పిండిలో కలుపుతున్నానండి. ఆయిల్ పోస్తున్నానండి మసాలా గారెలు వేపుకోవడానికి. ఆయిల్ హీటెక్కిందండి. ఇగో పిండి తీసుకున్నాను, ఇలా చేసుకున్నాను. ఇది ఇప్పుడు నూనెలో వేస్తున్నాను. ఇదిగోండి, ఇలా నీట్గా కవర్లో చేసుకొని వేసుకుంటే బాగా వస్తాయి. ఇదిగోండి ఏగినాయి. ఇది అన్నీ ఒకసారి తిరిగేసేసుకుని ఇలా ఒకసారి ఇంకా గాజు ప్లేట్లోకి తీసుకుందామని. ఈ కలర్లో వస్తే బాగుంటుంది. ఇంకా రోస్టెడ్ అవుతే కొంచెం చేదు వచ్చేస్తుంది. ఇదిగోండి, రుచికరమైన మసాలా వడ తయారైంది. ఇదిగోండి, చాలా బాగా కుక్ అయింది. దీంట్లోకి టమాటా సాసు, ధనియాల పొడితో తింటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు తయారు చేసుకొని మా కామెంట్ బాక్స్లో పెట్టండి మీకు ఎలా వచ్చినాయో.